Hello, this is Professor Chandrasekhar. 91 నుంచి ఇంజనీరింగ్ అండ్ మెడిసిన్ ఎంట్రన్స్లకు ఫిజిక్స్ కోచింగ్ ఇస్తూ ఉన్నాను. నాకున్న పిల్లలతో ఉన్న ఇంటరాక్షన్తో ఈరోజు ఇంటర్మీడియట్ BiPC చదివే పిల్లల గురించి కొన్ని పాయింట్స్ మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. పేరెంట్స్గా మనం ఎంతో ఆశతో మన పిల్లలను డాక్టర్స్గా చూడాలి అనుకుని, అది మనకు కల. corporate colleges లో మనకు స్తోమత ఉన్నా లేకపోయినా, ఫైనాన్షియల్గా బర్డెన్ అని ఫీల్ అయినా సరే ఇంటర్మీడియట్ లేదా సిబిఎస్ఈ బైపీసీలో జాయిన్ చేస్తూ ఉంటాం. PCB సిబిఎస్ఈలో అనేది 6 నెలల తర్వాత, అంటే ఫస్ట్ ఇయర్ మధ్యలోనే, అంటే జూన్లో జాయిన్ అయిన స్టూడెంట్కు డిసెంబర్కి వచ్చేసరికి ఒక రకమైనటువంటి ఫియర్ పిల్లల్లో డెవలప్ అవుతుంది. మనకు మెడిసిన్ సీటు రాదు, మనకు మెడిసిన్ చాలా కష్టము అని. కాలేజీ వాతావరణం కావచ్చు, బంధువులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, లేదా సీనియర్స్ కావచ్చు, ఒరే ఎందుకు అనవసరంగా మెడిసిన్ తీసుకున్నావు, నీకేం మార్క్స్ రావట్లేదు అంటూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇంట్లో మన దగ్గర ఇదే బాధను ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. అప్పుడు మనకు అనిపిస్తుంది, అవును నిజమే, మరి మెడిసిన్ రాకపోతే మరి మన పిల్లల పరిస్థితి ఏంటి? మనం ఏదో డాక్టర్గా చూద్దాం అనుకుని చేశాము, మెడిసిన్ రాదు, రాకపోతే ఎలా, ఏం చెయ్యాలి? ఇది ఆల్మోస్ట్ అందరి పేరెంట్స్కి వచ్చేటువంటి ప్రాబ్లమే. ఓకే, ఇంటర్మీడియట్తో పాటు రాలేదు, లాంగ్ టర్మ్స్ చేద్దాం. అయితే ఎన్ని లాంగ్ టర్మ్స్ చేయాలి? ఫస్ట్ లాంగ్ టర్మ్లో వస్తుందా? లేదు ప్రైవేట్ కాలేజీలో మెడికల్ సీట్ కొందామా అంటే క్రోర్స్ ఆఫ్ రూపీస్ స్పెండ్ చేయాలి. ఎంబీబీఎస్ ఒకటే చేస్తే సరిపోదు, పీజీ కూడా చదివితేనే ఈరోజు వాళ్ళు మంచిగా సెటిల్ అవడానికి అవకాశం ఉంది. అప్పుడు మనకు అనిపించేది ఏంటంటే, అయ్యో ఇంటర్మీడియట్లో మనం ఎంపీసీ తీసుకుని ఉంటే ఇంజనీరింగ్ చేసి లైఫ్లో మన పిల్లలు ఫాస్ట్గా సెటిల్ అయ్యేవాళ్ళు కదా, అనవసరంగా తప్పు చేశాము బైపీసీలో పెట్టి అనే ఫీలింగ్ వస్తుంది. వీళ్ళకి మెడిసిన్ రాదు, రాకపోతే పోనీ డిగ్రీ చదువుతారు బీఎస్సీ బయాలజీ కాంబినేషన్స్లో, కానీ ఫ్యూచర్ ఏంటి? చాలా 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 టెన్షన్ పడుతూ ఉంటాం పేరెంట్స్గా. ఎందుకంటే మనకు మన పిల్లల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. సో అప్పుడే అనిపిస్తుంది ఏం చెయ్యాలి ఈ టైం. ఇప్పుడు ఇంకా పిల్లలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే ఉన్నారు కాబట్టి ఈ టైంలో మీరు కరెక్ట్గా తీసుకునే డెసిషన్ వాళ్ళ జీవితాలను మార్చేస్తుంది. అంటే మనం చేసిన తప్పుకు ఇప్పుడే పరిష్కారాన్ని కూడా మనం కనుక్కొని వాళ్ళని హ్యాపీగా వాళ్ళతో పాటుగా బైపీసీలో చేరిన పిల్లల కంటే ముందుగా లైఫ్లో సెటిల్ అయ్యేట్టుగా చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీకు మెగా అందజేస్తుంది.
అంటే ఉదాహరణకు 25 జూన్లో మన పిల్లలు ఇంటర్మీడియట్ బైపీసీలో జాయిన్ అయ్యారు. వీళ్ళు 27 జూన్కు మెడిసిన్లో జాయిన్ అవ్వాలి. వీళ్ళతో పాటుగా ఎంపీసీలో చేరిన పిల్లలు ఒకటి ఇంజనీరింగ్లో జాయిన్ అవుతారు. సో మన పిల్లలు కూడా వాళ్ళతో సమానంగా ఇంజనీరింగ్లో వెళ్ళడానికి ఒక అవకాశం ఉంది. మనందరికీ తెలిసిందే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం సాఫ్ట్వేర్ను బాగా ఎంకరేజ్ చేస్తుంది. విశాఖపట్నంలో కూడా ఎన్నో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. కాబట్టి మన పిల్లలు హ్యాపీగా బాగా సెటిల్ అవడానికి ఒక అవకాశం ఉంది. ఈ అవకాశం మన పిల్లలకు రావాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? కాలేజీకి వెళ్తూ వాళ్ళు ఎంపీసీ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్లో సీట్ సంపాదించుకునేట్లుగా ఏమైనా చేయొచ్చా? ఈ డీటెయిల్స్ అన్నీ మీకు కావాలనుకుంటే నన్ను పర్సనల్గా సంప్రదించండి. MEGA Lawsons Bay colony post office లైన్లో ఉంది. ఇది హనీ గ్రూప్ ఉన్నటువంటి లైన్లో చివరిలో ఉంటుంది. మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి ఈ నెంబర్కి 7382293001కు నన్ను కాంటాక్ట్ చేస్తే, మీట్ అయితే డెఫినెట్గా 27లో మీ పిల్లలు ఇంజనీరింగ్లో జాయిన్ అవడానికి మంచి అవకాశాన్ని నేను మీకు ఇస్తాను.